సార్, నా పేరు రమేష్, రంగాపూర్ విలేజ్, పెబ్బేరు మండలంలో, వనపర్తి డిస్టిక్. సార్, మాది వచ్చేసి వనపర్తి కాన్స్టిట్యున్సీ, మేఘారెడ్డి గారి కాన్స్టిట్యున్సీ. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను కాంగ్రెస్లోనే ఉండేవాడిని. లాస్ట్ ఇయర్ పోయినసారి సర్పంచ్గా కూడా కాన్సెప్ట్ చేసిన, ఏ ఏ పార్టీ నుంచి కాకుండా ఇండిపెండెంట్గా నిలబడి ప్రజల అభిమానంతో సెకండ్ ప్లేస్లో ఉన్నా, ఎవరి ప్రమేయం లేకుండా నా ఓన్గా నేను నా సొంతంగా నిలబడి నాతో పాటు నా కార్యకర్తలు, నా కులము అందరూ నాకు సహకరించి దేవుడి దయ వల్ల నాకంటూ ఒక గుర్తింపు తెచ్చింది. నాకంటూ ఒక గుర్తింపు తెచ్చి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి నాయకులుగా నాయకుడిగా ఎదిగి ఉన్నాను. ఈరోజు మా ఊరిలో నేను మంచి చెడు చూస్తూ ప్రతి ఒక్కరికి పింఛన్స్ లేకపోయినా, ఆధార్ కార్డులు లేకపోయినా, రేషన్ కార్డ్స్ లేకపోయినా ప్రతి ఒక్కరిని ఇల్లు ఇల్లు తిరిగి అన్నీ చేస్తూ ఇప్పటి వరకు ముందులో ముందు ముందంజగా నడిపిస్తున్నాను. ఇంకోటి, మొన్న ఇందిరమ్మ కమిటీ మెంబర్గా ఎన్నికైన ఇందిరమ్మ కమిటీలో ఉంటూ మా ఊరికి మండల్లో అత్యధికంగా ఎక్కువ ఇచ్చిన మేఘారెడ్డి గారికి ఫస్ట్ ధన్యవాదాలు. ఇప్పుడు మా ఊరికి ముప్పై ఒకటి ఇండ్లు వచ్చినాయి. అవి పింఛు భీములతో సహా అన్నీ క్లియర్ అయిపోయినవి, బిల్స్ కూడా పెట్టినారు. ఇప్పటికైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనుల్లో అతి ముఖ్యమైన పని రేషన్ కార్డు. తొమ్మిది సంవత్సరాల నుంచి లేనిది, తొమ్మిది సంవత్సరాల నుంచి చేయని రేషన్ కార్డులను మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఫలంగా చేస్తూ ఈరోజు రేషన్ కార్డు పంపిణీ చేయడంలో ప్రజలు చాలా ఆనందపడుతున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి లేని రేషన్ కార్డు ఇప్పుడు రావడం ఎప్పుడు లేని చూడని ఆనందం చూశాం సార్. మా ప్రజల్లోన కార్యకర్తలు కూడా చాలా పనులు చేస్తున్నారు, చాలా మంచిగా చే ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు. వాళ్ళు కూడా మీకు ఏం కావాలని ముందు ముందు ఉండి ప్రతి ఒక్కరిని అడుగుతూ చాలా బాగా స్పందిస్తున్నారు సార్.
ఇప్పుడు మరి మీ వృత్తి ఏంటి, మీరు ఏం చేస్తుంటారు, రాజకీయాల మీద మీకు ఎందుకు ఆసక్తి కలిగింది?
సార్, గతంలో నేను హైదరాబాద్లో ఉండేవాడిని సార్. అయితే నాకు కొంత మా ఫ్రెండు రాజకీయ ఇట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్పడం వల్ల మా ఫ్రెండు ఎంపీటీసీగా నిలబడి ఆయన ఒక ఎంపీపీగా ఎదిగి అంటే నాను కూడా ఇలా ఎదిగితే బాగుంటుందనే ఆలోచనతోటి ఉండి రాజకీయాలకు రావడం జరిగింది. నేను ఒక వార్డు మెంబర్గా నిలబడలేదు, మా అమ్మను నిలబెట్టుకుని ఒక వార్డు మెంబర్గా మెజార్టీగా గెలిపించుకున్నా. నేను సర్పంచ్గా కంటెస్ట్ చేస్తూ నాకు కూడా మంచి మెజార్టీ ఇచ్చారు. నా నా ఊర్లో నా ప్రజలు, నా ఫ్రెండ్స్, నా కార్యకర్తలు అందరూ మెజార్టీగా ఇవ్వడం వల్ల ఈరోజు నాకు ఈ స్థానాన్ని ఇచ్చింది మా ఊరి వాళ్ళు సార్. మా ఊరి ప్ర ప్రజలు, మా నా ఫ్రెండ్స్, నా కార్యకర్తలు, నా కులం కూడా సార్. నా కులం ఎప్పుడు ఎమ్మడి ఉంటుంది, నాకు మంచిగా సహకరిస్తుంది సార్.
Okay sir. Sir, మరి మీ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. మరి ఈ పద్దెనిమిది నెలల్లో మరి ప్రజలకు ఏం చేశారు మీరు?
పద్దెనిమిది నెలల్లో కరెంటు ఉచితంగా ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం, ఇంకా పి కొత్త పింఛన్స్ ఇస్తున్నాము, ఇంకా ఇండ్లు ఇచ్చినాము. ప్రతి ఒక్కటి సార్ ఇది కాదనుకుంటా ఉచిత బస్సు, ఫ్రీ బస్ ఇచ్చినాము. మేము రెండు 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 లక్షల రుణమాఫీ ఇచ్చినాము. కాకపోతే కొంత టెక్నికల్ ప్రకారంగా కొన్ని పడకపోవచ్చు, కానీ దాన్ని కూడా క్లియర్ చేయడానికి మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, దానితో పాటు మా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఆయనతో చర్చించి ఆ రెండు లక్షలు కూడా వేయడానికి కంపల్సరీగా సహకరిస్తున్నారు
సార్. మరి ఒకటిన్నర సంవత్సరం గడుస్తున్నా మీ ప్రభుత్వం వచ్చి ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని చెప్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి
సార్. గతంలో తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ. సోనియమ్మ ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్ ఉండే. ఆ మిగులు బడ్జెట్కు ఈరోజు మాకు ఇచ్చింది సున్నా. దానికి అప్పులు అప్పులు చేసి అప్పులు చేసి దాన్ని మిత్తిలు కడుతూ మేము ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తున్నాం సార్. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మిత్తిలను కడుతూ కూడా అన్ని హామీలను నెరవేరుస్తూ నైంటీ ఎయిటీ పర్సెంట్ హామీ చేసింది సార్. ఇంకా హామీ చేసింది, ఇంకా ఏమైనా ఉన్నా దాన్ని చేయడానికి కూడా ముందుకెళ్తుంది సార్.
సార్? ఇప్పుడు మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది సార్? గ్రామాలలో మీరు తిరుగుతూ ఉంటారు కదా, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తూ ఉంది మీ పార్టీ చేస్తున్న కార్యక్రమాల మీద?
ప్రజల నుంచి ఏమో హామీ అంటే మంచి స్పందన ఉంది సార్. ఈరోజు ఫ్రీ బస్సు ఎక్కడ పోవాలన్నా ఏమి చేయాలన్నా ఫ్రీ బస్సు ఉంది సార్, అది ఒక ఆనందం. ఇంకోటి రేషన్ కార్డు, గతంలో ఎప్పుడు లేని రేషన్ కార్డులు ఇవ్వడం అది పెద్ద మంచి ఆనందం. ఇండ్లు డబుల్ బెడ్రూమ్ అన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ లేదు, ఇంతవరకు దళిత బంధు అనేది లేకుండా చేసినది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కడుతూ వారం రోజుల బిల్లు, బేస్మెంట్ కాగానే వారం రోజుల బిల్లు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం సార్.
మరి త్వరలో స్థానిక సంస్థల గ్రామ స్థాయి, మండల స్థాయి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈసారి ఏ పార్టీ వైపు ప్రజలు నడిచే అవకాశం ఉంది?
సార్, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత చేసిన తర్వాత ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఈ రోజు కాదు సార్, ఇంకా పదిహేను సంవత్సరాలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. లోకల్ ఎలక్షన్లో M P T C, sarpanch, Z P T C, municipal corporation, municipal councillors ప్రతి ఒక్కటి మేమే గెలుచుకుంటాం సార్. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో అలాంటి ఉత్సాహం ఉంది సార్.
Thank you sir. Sir, మరి మీ ఎమ్మెల్యే గారు మొదటిసారి గెలిచారు. మరి మీరు కార్యకర్తలుగా మరి కార్యకర్తల్ని, గ్రామ ప్రజల్ని ఏ విధంగా ఆయన చూసుకుంటున్నారు చెప్పండి.
సార్, ఈరోజు మా తూడి మేఘారెడ్డి గారు డైనామిక్ సార్. ఈరోజు ప్రతి ఒక్క చిన్న కార్యకర్తతో పేరు పెట్టి పిలుస్తూ దగ్గరికి పిలుచుకొని నీది ఏది ప్రాబ్లం అని అడు అడిగే మా మేఘారెడ్డి గారు ఈరోజు మా కార్యకర్త అనకుండా, లీడర్ అనకుండా అందరినీ ఏకదాటిగా చూస్తూ ప్రతి ఒక్కరిని ఇంటింటికి తిరిగి పలకరిస్తూ నీ ప్రాబ్లం ఏందో ముందు చెప్పని చెప్పి ఈరోజు ఈ గెలిచిన కాడ నుంచి ఈ రోజు వరకు ఒక్కరోజు ఊకుండకుండా ప్రతి ఒక్క పని చేసేవాడు సార్. మా మేఘారెడ్డి డైనామిక్ హీరో సార్. ఈరోజు కాన్సెన్స్లో ఈరోజు ఇంతవరకు చేయని పనులు మా మేఘారెడ్డి గారు చేశారు సార్.
ఓకే సార్, ఇప్పుడు మీకు మరి మండల నాయకులు, స్థానిక నాయకులు, అధికారులు మీకు సహకరిస్తున్నారా?
మాకు మండల నాయకులు అంటే మాకు సహకరిస్తున్నారు. ఏదన్నా సమస్య ఉన్నా వాళ్ళు వచ్చి సమస్య తీరుస్తున్నారు. మా మా మేమంటూ పోతూ కూడా మాకు మంచి గౌరవం ఉంది sir.
Thank you sir.